నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఎలా ఉన్నారు? బాగున్నారా గురుగారు?
చాలా చాలా బాగున్నా.
ఆ, గురుగారు, ఆ, చాలా మందికి అంటే కొంచెం అప్పుల బాధలు అనేవి విపరీతంగా ఉంటాయి కాబట్టి అప్పుల బాధలు తీరాలి అంటే సింపుల్గా అందరూ చేసుకునే విధంగా ఒక చిన్న రెమెడీ లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి గురువుగారు.
అప్పు అంటే రుణము.
అవును.
అసలు రుణము అన్న పదానికి అర్థమే వేరు.
ఉమ్.
ఈ మధ్య రుణము అనగానే మనం ఏం చేస్తున్నాము అంటే డబ్బులు తీసుకున్నాము, అవసరానికి డబ్బులు తీసుకున్నాము, మళ్ళీ ఇచ్చేయాలి, అది రుణముగా చెప్తూ ఉన్నారు.
అవును.
అసలు రుణాలు ఏంటంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని చెప్పేసి ఉన్నది. అంటే రుణము, అప్పు అనేది భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరూ ఒకరికొకరు రుణం ఉంటేనే ఒకరికొకరు కలిసి ఒకరికొకరు పుట్టి చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
పశువులు ఇవన్నీ కూడా రుణం కిందకి వస్తాయి. కాకపోతే ప్రస్తుత ఆధునిక కాలంలో మనం అప్పు అన రుణము అనగానే అప్పులే తీసుకుంటున్నాము. సరే, ఆ విషయానికి వస్తే అప్పు తీసుకోవడం అనేది ఫస్ట్ ఒక ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకుంటున్నాము అంటేనే ముందు మనం మనకు జాగ్రత్త లేనట్టు లెక్క.
ఓకే.
నేను సంపాదించుకుంటున్నాను, ఖర్చుని తగ్గించుకుంటూ దేనికి అవసరమో దానికి పెట్టి మిగతాది దాచిపెట్టుకున్నట్లయితే మనకు నిజంగా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈ దాచిపెట్టిన డబ్బుని దానికి వాడుకుంటాం
అవును.
కదా.
ఉమ్.
అప్పుడు మనకు అప్పు చేయాల్సిన పని ఉండదు.
అవును.
మనం దాచిపెట్టింది కూడా అయిపోయి ఇంకా అవసరాలు వస్తే తప్పనే. ఇప్పుడు హాస్పిటల్స్ ఉంటాయి, మన దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, హాస్పిటల్ రెండు లక్షలు ఏమో ఖర్చు అయింది.
హ్మ్.
అటువంటి సమయంలో అప్పు చేయొచ్చు. ప్రతి చిన్నదానికి అప్పు చేయటం ఇటువంటి మనకు బాగా అలవాటు అయిపోయింది. ఫస్ట్ ప్రతి చిన్న అంటే వచ్చిన రూపాయిని సక్రమైన రీతిలో దాచిపెట్టి సక్రమైన రీతిలో ఖర్చు పెట్టక, జాగ్రత్త లేక, మనకు వచ్చిన డబ్బుని జాగ్రత్త చేసుకోలేక ఈ ఈ చిన్న చిన్న వాటికి కూడా అప్పులు చేసి వాళ్ళు మన మీద కూర్చొని ఇలా చేస్తూ ఉన్నారు.
హ్మ్. జాగ్రత్తగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు అప్పు అన్న పదాన్ని దగ్గరికి రానియకపోవటమే ఉత్తమం మొట్టమొదట.
ఓకే.
ఇవాళ లెక్కేసుకుంటే హాస్పిటల్ పోతే మనకి హాస్పిటల్స్లో కూడా ఏ బిల్లు చెల్లించకుండా బయటకు వచ్చే మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ మన ఇవేదో పెడుతున్నారు కదా, కార్డు పెట్టి చేసి, అంటే ఇయర్లీ ఇంత కట్టి ట్యాక్స్ రూపంలో ఏదో కట్టుకొని చేసి, అది మన హాస్పిటల్కి వెళ్ళంగానే అది చూపిస్తే
ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇన్సూరెన్స్ టైపు అది చూపించగానే ఇంక ఏ డబ్బులు కట్టకుండా వాళ్ళే కట్టేయటము చేయటం ఇలా జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. అవును. కొన్ని గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి కదా!
గవర్నమెంట్ అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్లో లెక్కేసుకుంటే అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇవాళ మనం గవర్నమెంట్ నుంచి చాలా తక్కువ లెక్కేస్తున్నాం, కానీ ప్రభుత్వం వాళ్ళు మనకు అన్ని రకాల సదుపాయాలు కల్పించారు.
ఓకే.
ఇక్కడ హాస్పిటల్లో కాదు ఇంకో దగ్గరైనా ఆ సదుపాయాలు ఉన్నాయి, అక్కడికైనా వాళ్ళు పంపిస్తారు. కాబట్టి అసలు ఆరోగ్యరీత్యా కూడా మనం చేయాల్సిన అవసరం లేనంత సులభమైనటువంటి మార్గాలు ఈరోజు మనకున్నాయి. అయినా కానీ మనము కొంచెం అతి ఖర్చులు పెట్టుకొని, అతి ఆశలు పెట్టుకొని తద్వారా మనం అప్పుల పాలవుతూ ఉన్నాం కదా.
హ్మ్. ఓకే. అవును.
కాబట్టి అటువంటిది దగ్గరికి రానియకపోవడం మంచిది. సరే, ఒకవేళ చేశాము, అది త్వరగా తీరాలి అంటే ఒక చిన్న మార్గం ఉంది.
తీరాలి. చెప్పండి గురువుగారు.
ఏంటంటే మంగళవారం మనం మొట్టమొదట తీర్చేటువంటి అప్పు ఏదైతే ఉందో మంగళవారం రోజు తీరేటట్లుగా చూడాలి.
హ్మ్.
ఉదాహరణకి
ఓకే.
ఇంటి లోన్ తీసుకున్నాం, అటువంటి కొన్ని తప్పదు మనకి, అప్పుల్లో లెక్కేసుకుంటే అటువంటివి తప్పదు.
హ్మ్. అవును.
ఇంటి లోన్ తీసుకున్నాము, లోన్ తీసుకుంటే వాడు ఒక ముప్పై లక్షలు ఏమో లోన్ ఇచ్చాడు. ఆ లోను ఒక ఇరవై ఏండ్ల పాటు కట్టాలి. మనం మొట్టమొదట కట్టేటువంటి లోను మంగళవారం రోజు కట్టేటట్లుగా కనుక ఉండి ఉంటే, లేదు ఇటు అట్లా పెద్ద పెద్ద లోన్స్ కాకుండా చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకుంటున్నాం మనం. నాకు ఏదో అవసరం ఉంది, మీరు పదివేలు ఇచ్చారు, నెల నెలకింత ఇస్తా అని చెప్పేసి ఏదో అనుకున్నాను. మొదట మొదట ఇచ్చేటువంటి రూపాయి ఏదైతే ఉందో మీకు ఇవ్వాల్సింది, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను, ఇట్లా పది నెలల్లో తీరుస్తానని చెప్పేసి మన ఇద్దరం కమిట్మెంట్ చేసుకున్నాం కదా.
హ్మ్.
అలా చేసుకున్నప్పుడు ఫస్ట్ ఇచ్చే వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో మంగళవారం రోజు ఇవ్వాలి మీకు.
మంగళవారం రోజు. ఓకే.
అట్లా కనుక ఇస్తే మిగతా తొమ్మిది వేలు మన ప్రమేయం లేకుండానే గడిచిపోతాయి. అంటే అంత ఫాస్ట్గా అప్పు తీరుతుంది, టెన్షన్ లేకుండా అప్పు తీరుతుంది.
హ్మ్. ఓకే.
ఇది చక్కటి మార్గం.
హ్మ్.
అప్పులు తొందరగా తీరాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి మార్గం.
ఓకే.
అంటే మొట్టమొదటగా తీర్చేటువంటి రూపాయి ఏదైతే ఉందో అది మంగళవారం నాడు తీరేటట్లుగా చూసుకుంటే చక్కగా ఈ loans, house loans, car loans ఇటువంటివి ఉంటాయి కదా, ఇటువంటి లోన్స్ అన్నీ కూడా ఫస్ట్ మంగళవారం రోజు కట్టేటట్లుగా ప్లాన్ గీసుకొని కనుక ఉంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
లేదు అంటే మంగళవారం రోజే డబ్బులు ఇచ్చేటట్లుగా ఉంటే బాగుంటుంది.
ఇంకా బావుంటుంది.
అప్పుడు అప్పులు తొందరగా తీరి సుఖంగా ఉంటాం. అసలు అప్పే చేయవలసిన పరిస్థితి ఉండొద్దు. ఈ చిన్న చిన్నవి కూడా అంటే మనకి శ్రీ సూక్త పారాయణం ఇంట్లో చేయించుకుంటూ ఉండడం, లేదు మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాలు చేసి శ్రీమాత్రే నమః అని ఆ చెట్టు కింద కూర్చోవడము, లేదు మనకి రుణ విమోచన మంత్రాలు చాలా ఉన్నాయి, అటువంటివి చేసుకోవడం.
హ్మ్. ఓకే.
ఇటువంటివి చేయటం వల్ల ఏంటంటే అసలు అప్పులు లేకుండా ఉన్న అప్పులు తీరటం కానీ ఇటువంటివి చాలా చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఈ విధంగా అప్పు లేకుండా చేసుకోవచ్చు, ఉన్న అప్పు తీరాలి అంటే ఈ విధంగా చేయొచ్చు. కాబట్టి ధనాన్ని తొందరగా మనకు ఎక్కువ ధనం రావాలి అని ఆ ధనం నిలబడాలి అంటే మాత్రం మనకి శ్రీ సూక్త పారాయణం ముఖ్యంగా చెప్పబడుతూ ఉంది. అది ప్రతి శుక్రవారం నాడు వేద పండితుడితో చేయించుకుంటే ఒక పద్నాలుగు వారాల పాటు వేద పండితుడితో చేయించుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత వచ్చేసి మనం ఒకవేళ ఖర్చు పెట్టలేము, ఎక్కువగా ఖర్చు పెట్టలేము అనుకుంటే మాత్రం మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి శ్రీమాత్రే నమః అని కనీసం రోజుకు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు అని ఆ చెట్టు కింద కాసేపు కనుక కూర్చొని వచ్చినట్లయితే ప్రాతకాలాన్ని ఉదయం పూట ఖచ్చితంగా ధనం వస్తూ ఉంటుంది.
హ్మ్.
వచ్చిన దాన్ని మనం చిన్న ప్లాన్ వేసుకొని మనకు తగ్గట్టుగా దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు.
ఓకే గురుగారు, అప్పుల బాధలు తీరిపోవాలి అంటే ఏం చేయాలి? సో ఏం చేస్తే మనకున్న అప్పుల బాధలు చాలా త్వరగా వెళ్ళిపోతాయి అనే వాటి గురించి అయితే చాలా చక్కగా వివరించారు. నమస్కారం గురుగారు.
నమస్కారం. మండ సుహార్పణ.